పాదయాత్రలో జీతాలు పెంచమని, అన్నా అన్యాయమైన పరిస్థితిలో ఉన్నామని, పక్క రాష్ట్రం తెలంగాణలో ఇచ్చిన మేరకు కూడా మా జీతాలు మాకు ఇవ్వడం లేదన్నా అని చెప్పి అడిగిన అంగన్వాడీలు ఉన్నారు, అడిగిన ఆశా వర్కర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తున్నా, అధికారం లేకొచ్చిన వెంటనే పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తాము.
మరేమైందే జలగన్న, అంగన్వాడీలకు ఏంటికో జీతాలు పెంచలేదు. నాలుగున్నరేండ్ల పుణ్యకాలం వట్టిగానే బాయ్. రేపో మాపో మళ్ళా ఎన్నికలు రానే బట్టే. మరేమైంది, పక్క రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువనే ఇస్తా అని పెద్ద పలాతు లెక్క చెప్తివి. గిదేనయ్య నీ పంతనం? సిగ్గు తప్పినోడు ఎక్కన్నా మీ బిడ్డ మాట తప్పడు, మీ బిడ్డ మడమ తిప్పడు అని వట్టి గొడ్డుకు ఒర్రుడెక్కువ అన్నట్టు ఒర్రి ఒర్రి చెప్తుంటావు ఎక్కడికి పోయినా. కానీ ఆఖరికి గిట్ల ఉత్త చేతులు చూపిస్తుంటాడు. రెండు దినాల సంధి చర్చలు చేసి మళ్ళోసారి మసిపూసి మారేడుకాయ చేద్దామని చూసిండు. అందుకే అంగన్వాడీలంతా రోడ్డెక్కిర్రు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇయ్యాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు అంగన్వాడీలు. అయినా జలగన్నకు చెవు మీద పేను బారినట్టు కూడా కాలేదు. ఆ పని ఈ పని అని పని భారం పెంచిర్రు, పైసలు పెంచమంటే మాత్రం శాతనైతలేదు. జలగన్న ఆ సీఎం కుర్చీలో ఏంటి గూకున్నాడో ఏం చేస్తున్నాడో ఎవ్వరికి అర్థమైతలేదు. రాష్ట్రంలో ఒక్కరంటే ఒక్కరు కూడా సంతోషంగా లేరు. జీతాలు పెంచడు, నెల నెల జీతాలు సరిగ్గా వెయ్యడు, ఆఖరికి గిట్ల సమ్మెలు చేసినా పట్టించుకోడు. గీసోంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? గీసోంటి శాతగానోడు మనకు అవసరమా? అన్నను అన్నను అని చెప్పుకుంటాడు. మహిళలంతా రోడ్డెక్కితే ఎందుకో పట్టించుకుంటలేడు అన్న. నా పతట్లోడు ఎక్కన్నా.